హలో!
బాబు,
చెప్పండమ్మా, ఎవరు?
నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను.
ఆ! ఆ! చెప్పండి.
మమ్మీ కరుణమ్మ నా పేరు.
ఆ! ఆ!
Senior citizen,
ఆ! చెప్పండమ్మ.
మెడికల్ డిపార్ట్మెంట్ లో సూపర్వైజర్ గా పనిచేసి, ఏఎన్ఎంస్ ఉంటారు కదా, వాళ్ళకి ఇన్స్పెక్టర్ గా పనిచేసి రిటైర్డ్ అయ్యి గుణదల మేరీ మాత చర్చి పక్కనే మా అమ్మాయి ఉంటుంటే అక్కడ ఉంటున్నాము రిటైర్డ్ అయ్యాక.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు నేను ఈ మేరీ మాత గురించి మాట్లాడినప్పుడు నేను 20 రోజుల క్రితం ఇది చదివి ఇట్లాంటిది ఒకటి చదివాను నేను.
హ్మ్. ఆ! ఆ!
ఫాదర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదామంటే నేనేమో ఆర్సిఎం కాదు,
ఆ!
LEF అని పేరు విన్నారా?
ఏంటది?
LEF, Joshua Daniel గారి సహవాసం, జో గారి సహవాసం.
తెలీదండి.
LEF, Layman's Evangelical Fellowship, Madras.
తెలీదు. తెలీదు. తెలీదు.
తెలీదు.
హ్మ్.
సరే, దాంట్లో నేను 19వ ఏట మారు మనసు పొందాను.
హ్మ్. ఆహాహా! ఓకే.
నాకు ఇక్కడ వీళ్ళ స్పందించకపోయేటప్పటికి నాకు చాలా బాధగా ఉంది.
హ్మ్. హ్మ్.
చాలా చోట్ల ధర్నాలు చేయటం చూస్తున్నాను.
హ్మ్.
నేను వెళ్ళి మీరు చేయకపోతే నాకు పర్మిషన్ ఇవ్వండి, నేను రోడ్డు మీద కూర్చుని ఒక చాప వేసుకుని కూర్చుంటాను, ఎవరన్నా వస్తే నాకు సపోర్ట్ ఇస్తే ఇస్తారు, లేకపోతే 2 రోజులు చూసి లెగిసిపోతాను అని చెప్పుదామని అనుకుంటున్నాను.
ఆ! ఆ!
ఏం చేయను?
ఇంతకీ మీరు ఎవరికి కాల్ చేశారు? మీరు ఎవరికి కాల్ చేశారు?
ఇక్కడ ఈ మ్యాటర్ చెప్పే కాడ ఈ నెంబర్ ఇచ్చారు.
ఆ! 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 ఏ విషయంలో ధర్నా చేస్తారు?
అదే మేరీ మాతని ఈ విధంగా మాట్లాడినందుకు.
ఓకే. ఆ! ఏమని మాట్లాడారు?
భయంకరంగా మాట్లాడారు మరియమ్మను పట్టుకుని.
అదే ఏమని మాట్లాడారు? అది అది తెలియాలి గదా మనకిప్పుడు.
మీరు ఒకసారి వినకూడదా నానా?
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు యూదులు కూడా, అంటే ఇజ్రాయెల్ దేశంలో ఉన్న యూదులు కూడా అక్కడ మేరీ అనే ఆమె ప్యాంతర్ అనే రోమన్ సైనికుడితో అక్రమ సంబంధం పెట్టుకొని యేసును కన్నది అని చెప్పి యూదులు కూడా చెప్తున్నారు అక్కడ. ఈ రోజు కూడా చెప్తున్నారు వాళ్ళు.
కాదు కాదు, ఇంకొక విషయం చెప్పనా నేను క్లియర్ గా?
ఆ! ఆ! చెప్పండి. చెప్పండి.
గుణదల మేరీ మాత అని ఖచ్చితంగా అన్నాడు.
ఆ! నేను చెప్పనండి శాంతం నన్ను. ఇలా మేరీ మాత యొక్క ఆమెను గురించి చాలా మంది చెప్తున్నారు. ఆమె పెళ్లికి ముందే గర్భవతి అయింది. మరి భర్తకు చెప్పలేదు, యోసేపును మోసం చేసింది అని ఇలా ఆమె మీద చాలా ఈ నడుస్తున్నాయి. కాంట్రవర్సీలు అంటారు వాటిని.
మరి వాటిని మనం ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేసి అసలు ఇదంతా తప్పు, మేరీ ఇంత పరిశుద్ధురాలు, గొప్ప స్త్రీ అని చెప్పకుండా ధర్నాలు చేస్తాం, వాడిని వాడిని చేద్దాం, ఈయన్ని చేద్దాం. ఏంటి దానివల్ల ఉపయోగం?
ఆహా, కాదు నాన్న, మీదే ఊరు నాన్న?
ఆ!
దయచేసి ఒకసారి నాకు చెప్పవా?
నాది హైదరాబాద్ అమ్మా.
ఏం చేస్తారు మీరు?
నేనా కూలి పని చేసుకుంటాను.
అయ్యో!
హ్మ్. డైలీ డైలీ లేబర్ అమ్మా.
పిల్లలు ఎంతమంది?
డైలీ కూలికెళ్తాను.
పిల్లలు ఎంతమంది నాన్న?
కూరగాయలు పెళ్లి కాలేదమ్మా. కూరగాయలుంటాయి గదా!
ఆ,
అదేందంటే మా రోజు కూడా ఆ కూరగాయలు లారీలు, టిప్పర్లు చిన్న చిన్న బళ్ళొస్తుంటాయి.
ఆ,
వాటిని తీసుకొని లోపలికేస్తాం అన్నమాట. రైతులు మొయ్యలేరు గదా అయి.
సరే నాన్న, సరే నాన్న.
ఆ రోజువారీ కూలీ కింద మార్కెట్‌లో పనిచేస్తున్నా. ఇక 'ముఠా మేస్త్రి' సినిమా చూసారు గదా!
ఏ సరే సరే కానీ నేను ఒక మమ్మీ లాగా అడుగుతున్నాను, ఎందుకు చేసుకోలేదు మ్యారేజ్?
అదే టైప్ అన్నమాట. ఆ! ఆ! మ్యారేజ్ అంటే నాకు కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా. హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే చెప్పకూడదు అయన్నీ మీకు. అందుకని చేసుకోలేదు. చాలా చర్చిల చుట్టూ తిరిగాను. ఏం పని కాలేదు నాకు. అందుకని ఇక ఈ క్రైస్తవాన్ని కూడా పక్కన పెట్టేశాను నేను.
నేను ఎందుకు అడుగుతున్నానంటే మన ఇళ్ళమ్మట పిల్లలకి పోలియో చుక్కలు వేస్తారు కదా నాన్న, వాళ్ళకి ఇన్స్పెక్టర్ని
హ్మ్. ఆహా! ఆ! ఓకే.
హాస్పిటల్లో మనిషిని, అందుకని నిన్న ఆరోగ్యం గురించి అడుగుతున్నా, ఏమనుకోబాకు.
ఆహాహా! ఓకేలేమ్మా. ఆ! పర్వాలేదమ్మా. పర్వాలేదు.
విజయవాడ వస్తావా ఎప్పుడన్నా?
విజయవాడ ఏం లేదమ్మా. మనకు పనేం లేదక్కడ.
హైదరాబాద్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహా, మేరీ మాత చర్చికి కానీ ఏదన్నా వస్తే నేను కలుద్దాం.
అసలు ఆమె మాత అని ఎక్కడ, అసలు ఆమెను పూజించమని ఎక్కడుంది బైబిల్‌లో?
లేదు కాదు, వాళ్ళ అది ఆర్సీఎం వాళ్ళు.
ఆ! హ్మ్.
నేను అసలు ఆర్సీఎం కాదు.
ఇప్పుడు బైబిల్ ప్రకారం విగ్రహారాధన తప్పు గదా! అసలు విగ్రహారాధన చేయకూడదు.
అవును కదా.
ఆ! మరి మేరీకి పూలు పెడతామేంది? ఆమెకు చీరలు కడతామేంది? లడ్డు ప్రసాదం అంటావేంది? పులిహార ప్రసాదం అంటావేంది? ఏంటిదంతా బైబిల్‌కి విరుద్ధంగా బతకటం గదా! ఇలాంటోళ్ళందరూ నరకానికెళ్తారు గదా!
నేను అసలు ఆర్సీఎం కాదు నాన్న.
మీరు కాదమ్మా. ఇప్పుడు మీరు కాదు. మరి ఇది ఎందుకని ఎవరు ప్రశ్నించరు? క్రిస్టియన్స్ ప్రశ్నించాలిది.
అదే చాలా మంది ధర్నాలు చేస్తున్నారు కదా.
ఏమని చర్చిలు మూసేయమని, గుణదల్లో మేరీ మాత విగ్రహాన్ని తీసేయమనా?
కాదు కాదు, ఇప్పుడు అది చేసినందుకు చాలా మంది ధర్నాలు చేస్తున్నారు, మీరు చూడట్లేదా?
ఆ! నేను చూడట్లేదు. ఆ! నాకేం పని? ఇప్పుడు రకరకాల జనాలుంటారు. రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి దేశంలో. అయన్నీ వదిలిపెట్టి ఎవరో విదేశీ మహిళ, మేరీ అనేది విదేశీ మహిళ. మన ఇండియా స్త్రీ కాదు కదా ఆమె. మనకేం సంబంధం ఆమెనంటే?
ఆహా, ఇప్పుడు యేసు ప్రభు తల్లిని కాదా అంది?
ఆ! యేసుప్రభు తల్లి నీతిగా లేదు కదా అక్కడ.
కాదు నానా, ఇప్పుడు నేను నీకు అర్థం కాకే నేను అడుగుతున్నాను నేను, ఎందుకంటే
హ్మ్. హ్మ్. నేను అదే చెప్తున్నాను. మేరీని అన్నది ఒక ఇండియాలో ఉన్న ప్రజలు అనట్ల. అక్కడ పుట్టిన దేశంలోనే మేరీని వ్యభిచారి అంటున్నారు యూదులు, అక్కడ పుట్టినోళ్లే.
ఆహా.
100కి 99 మంది ఇదే మాట అంటున్నారు. యేసు వ్యభిచారం వల్ల పుట్టాడు, మేరీ వ్యభిచారిణి అని చెప్పి అక్కడ పుట్టిన ఇజ్రాయెల్ దేశం ఈ రోజు కూడా అక్కడ ప్రకటించేసింది అది.
ఆహా!
మరి అక్కడ మనం అది అక్కడ అడగాలి పోయి.
అయన్నీ
ఇండియాలో అంటున్నారంటే అక్కడ అన్నారు కాబట్టి ఇండియాలో అంటారు.
ఇప్పుడు నేను వార్తలు చూడటానికి లైన్‌గా చూస్తుంటే ఇది కనపడింది.
ఆ! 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 అంటారు, తప్పేముంది దాంట్లో.
ఈయనెవరో
ఇప్పుడు వాళ్ళే అన్నప్పుడు, సొంత ఇంటోళ్ళే అన్నప్పుడు బయటోళ్ళు అనడానికి ఏముంది దానికి అక్కడ?
సొంతిల్లు అంటే ఇజ్రాయేలోళ్ళా?
ఆ! వాళ్ళే అసలు వాళ్ళు ఇజ్రాయెల్ ఇప్పుడు యూదులు అనే ఒక వాళ్ళు, యూదులు అంటే జ్యూస్ అంటారు ఇంగ్లీష్‌లో, మీకు తెలిసే ఉంటది.
ఆ!
వాళ్ళందరూ కూడా మేరీ వ్యభిచారం అని చెప్పి టాల్ముడ్ గ్రంథం ఒకటి రాసుకున్నారు. ఆ రాసుకున్న దాంట్లో మేరీ ప్యాంత్ర అనే సైనికుడితో అక్రమ సంబంధం పెట్టి యేసును కన్నదని వాళ్ళు రాసుకున్నారు.
ఆహా! ఇజ్రాయేలోళ్ళా?
ఆ! ఇజ్రాయెల్ అక్కడ సువార్త చెప్తే తీసుకెళ్లి 6 సంవత్సరాలు జైలు శిక్ష, 7 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తున్నారు సువార్తలు చెప్తే. యేసు దేవుడు అని సువార్త చెప్తే ఇజ్రాయెల్‌లో.
ఆ!
అసలు వాళ్ళే నమ్మరమ్మా, మనకెందుకు ఈ దరిద్రం మన ఇండియాలో ఎందుకు?
అదే గదా!
నేను చెప్పిన దాంట్లో ఉందా?
అదే గదా!
నువ్వు మీరు 19వ ఏట వెళ్ళారన్నారు. ఎందుకు వెళ్ళారు ఆ మతంలోకి?
ఆ?
ఆ మతంలోకి మీరు ఎందుకు వెళ్ళారు 19వ ఏట?
నేను అహా! ఎళ్ళలేదు. ఈ మతంలోకి రాలేదు నేను.
ఆ?
మాది ఫెలోషిప్పు.
అంటే క్రిస్టియన్సే కదా మీరు?
మాది చిన్న మా నాన్నగారు బాప్టిస్ట్ మిషన్‌లో పనిచేశారు టీచర్‌గా.
ఆ! ఓకే.
ఆ బాప్టిస్ట్ మిషన్‌కే ఎళ్ళేవాళ్ళం చిన్నప్పుడు ప్రార్థనకి.
ఆ! వెళ్ళారు. ఆ!
అంతే. అంతే.
మీరు ఇప్పుడు క్రిస్టియన్స్ కాదా?
సర్టిఫికేట్ ఆది ఆంధ్ర క్రిస్టియన్ అని ఉంది నాది.
ఇప్పుడు మీరు క్రిస్టియన్ యేసుని దేవుడుగా అంగీకరిస్తున్నారా? అంగీకరించట్లేదా?
ఆ! యేసు దేవుడని అంగీకరిస్తున్నాం.
మరి మీరు క్రిస్టియన్సే.
అవును.
అసలు యేసుని ఎందుకు నమ్మాలని అడుగుతున్నా?
మరియమ్మ మరియమ్మ గుడి కాదు మాది. బాప్టిస్టు.
అవునమ్మా, మీరు ప్రొటెస్టెంట్ అంటారులే, 66 పుస్తకాలు నమ్ముతారు మీరు, అవునా?
66 అంటే బైబిల్ చదువుకోవటమేగా.
అదే అంటే దీంట్లో క్యాథలిక్ అంటే 73 పుస్తకాలు, ప్రొటెస్టెంట్ అంటే 66 పుస్తకాలు.
ఆహా! క్యాథలిక్ దగ్గర
66 పుస్తకాలు నమ్మిన వాళ్ళు ఏంటంటే ప్రొటెస్టెంట్లు అంటారు. క్యాథలిక్లు అంటే మేరీని దేవతగా అంగీకరిస్తారు.
మా నాకు క్యాథలిక్ సంగతి అసలు తెలీదు నాన్న. క్యాథలిక్
అదే ఈయనమ్మా జాగ్రత్తగా నేను చెప్తున్నా. ఇప్పుడు గుణదల్లో ఉన్న వాళ్ళందరూ కూడా క్యాథలిక్స్ అంటారు వాళ్ళని.
అదే ఇప్పుడు గుణదల పక్కనే అద్దుకో మా మా అమ్మాయి ఉంటుంటే ఉన్నామన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ దగ్గర పెద్దోళ్ళం అయిపోయాంగా. నాకేమో 74 సంవత్సరాలు, రిటైర్డ్ అయిపోయాను. మా సూపర్వైజర్ గా పనిచేసి పిల్లలకి పోలియో చుక్కలేస్తారు కదా నాన్న,
ఉమ్. అవును, ఇంటింటికి తిరిగి వేస్తారులే అమ్మా.
వాళ్ళకి ఇన్స్పెక్టర్ గా చేసి రిటైర్డ్ అయ్యి అమ్మాయి దగ్గర ఉంటున్నాం.
ఉమ్, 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 ఉమ్. పెన్షన్ అది వస్తుందా?
అది వస్తుంది.
మరి ఇంకే హాయి పెన్షన్ తీసుకొని రెస్ట్ తీసుకోక మీకు ఎందుకమ్మా ఇవన్నీ?
నేను ఏం చేస్తున్నానంటే కాలం ఊరికే కాలం గడపటానికి సాయంకాలం వ్యర్థంగా కూర్చునే కంటే ఆ ఆర్సీఎం చర్చిలోకి వెళ్ళి కాసేపు కూర్చుని వస్తున్నా.
ఆ, ఉమ్, ఆ.
ఎందుకు?
ఎందుకు ప్రార్థన పెడతారు సాయంకాలం.
ఆ!
అది
ఆహా!
ఆదివారం అయితే నానా అసలు లెక్కలేని జనం అనమాట.
ఆ! ఎందుకు ఆ పిచ్చి జనాలు ఆళ్ళకేం పని పాటలు ఇండ్లలో కూర్చొని పని చేసుకోక ఆ చర్చికి పోయి అక్కడ వాడు చెప్పే సోదేంటో ప్రార్థన కష్టపడి పని చేసుకుంటే డబ్బులు వస్తాయి కానీ ప్రార్థన చేస్తే డబ్బులు ఎందుకు వస్తాయి?
క్రైస్తవులు అనుకునే వాళ్ళు ఆదివారం పనికి వెళ్ళరుగా.
కాదమ్మా, ఇప్పుడు నా డౌట్ చెప్పండి. మనం డ్యూటీలు చేయకుండా 24 గంటలు ప్రార్థన చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయా?
అయ్యా నా ఉద్యోగం ఏదో నేనేదో అంతేగాని ఇకేదో ఆదివారం నాన్నగారు గుడి మానకూడదని ప్రార్థన మానకూడదని అట్ట అలవాటు చేశారు.
హ్మ్. మానితే ఏమైద్దమ్మా చెప్పండి?
నాకు తెలవదే అవన్నీ.
మరి చూడమ్మా, ఇప్పుడు హిందువులు అందరూ ఉన్నారు. హిందువులు యేసుని నమ్మరు. చక్కగా వాళ్ళు బతకట్లేదా? ముస్లిమ్స్ ఉన్నారు, యేసుని నమ్మరు, చక్కగా బతకట్లేదా?
ఎందుకు బతకట్లా?
మరి ఇంకే జైనులు ఉన్నారు. ఇంక పోతే 4500 మతాలు ఉన్నాయి. క్రిస్టియన్ మతం కాకుండా భూమి మీద 4500 మతాలు ఉన్నాయి.
4500 500 4500.
మతాలు. 4000. ఇప్పుడు క్రిస్టియను, ముస్లిము, సిక్కు, జైను ఇట్లా ఉన్నారు కదా, బుద్ధిస్ట్, ఇలాంటి 4500 మంది మతాలు ఉన్నాయి భూప్రపంచం మొత్తం మీద.
ఆ,
మరి వాళ్ళందరూ కూడా యేసుని నమ్మకుండా చక్కగా బతుకుతున్నారు కదా.
ఆ.
మరి అసలు యేసుని మనం ఎందుకు నమ్మాలమ్మా? ఇప్పుడు ఈ పాస్టర్లు ఏంటంటే రోజు నువ్వు చర్చికి రా, చర్చికి రా, నాకు దశమ భాగమే డబ్బులు అని చెప్పి పాస్టర్లు బాగుపడుతున్నారు తప్పితే విశ్వాసులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడ లాగుంది వాళ్ళ పరిస్థితి.
మనిషేనా? మనిషి. అవును.
ఇప్పుడు మీరు చిన్నప్పుడు బాప్టిజం తీసుకో, ఆ పాస్టర్ గారు ఈరోజు బాగా సంపాదించి మంచి పొజిషన్లో ఉన్నాడా?
మేము చిన్నప్పుడు తీసుకోము.
ఉమ్,
ఆ బాప్టిస్ట్ మిషన్ వాళ్ళు చిన్నప్పుడు ఎవరు పెద్ద అయిన తర్వాత.
ఆ. అమ్మా 18 ఏళ్ళు దాటితే కదా ఇచ్చేది.
అవును.
నేను అదే చెప్తాను, మీరు 19 ఏళ్ళప్పుడు బాప్టిజం తీసుకున్నారా?
ఆహా, తీసుకోలేదు. ఎప్పుడో 25 ఏళ్ళకో ఎప్పుడో తీసుకున్నా.
సరే, 25 సంవత్సరాలు మీరు బాప్టిజం తీసుకున్నారు.
ఆ,
ఆ చర్చి పాస్టర్ గారు అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు?
ఇప్పుడు ఎక్కడున్నారు వాళ్ళందరూ? 50 వాళ్ళందరూ నాకే నాకే 74 వచ్చేసింది.
చచ్చిపోయారా? ఉమ్.
వాళ్ళు ఎప్పుడు
అవునమ్మా, బాగా సంపాదించుకున్నారా లేదా వాళ్ళు?
వాళ్ళు లేరుగా ఇప్పుడు.
వాళ్ళ పిల్లలు?
నేనేమో మాదేమో వెస్ట్ గోదావరి నాన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేనేమో ఇప్పుడు కృష్ణాలో ఉంటున్నాను.
ఆ,
ఎప్పుడన్నా ఇంట్లో పార్టీలు అయితే వెళ్తా ఉంటాను.
ఉహుం.
అంతకు మించి నాకు వేరే తెలియదు కదా.
ఆ, ఆ.
అయ్యా, నిన్ను రిస్క్ పెట్టే ఏం పేరు నానా?
అమ్మా, నా పేరు గుణపాల రాజు అమ్మా.
ఆ?
గుణపాల రాజు.
గుణపాల్.
గుణపాలు రాజు, జి రాజు అనండి, మీకు నోరు తిరగకపోతే.
పాలు. ఉండు.
రాజు అనండి. హలో.
రాజు, గుణపాల రాజు.
జి రాజు అనండి అమ్మా, చెప్పండి.
ఆ
ఇప్పుడు ఏం చేద్దామని?
నేనేం చేద్దామని కాదు, వాళ్ళు ఎవరన్నా కూర్చుంటే నేను కాసేపు కూర్చుందామని అంతే.
ఉమ్. కూర్చొని ఏం చేస్తారు?
ఏమో ఏం చేస్తా, వాళ్ళందరూ ఏం చెప్తా నీకు.
అదే మీరు అందుకనే అమ్మా, చక్కగా మీరు ఏం చేస్తారంటే ఇంట్లో కూర్చొని ఏసయ్యా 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 అని పాట పాడుకోండి.
నేను పెద్దదాన్నిగా. అంతే.
దానివల్ల పుణ్యం వస్తుంది. రోడ్డు మీద కూర్చుంటే దుమ్మంతా ముక్కులో పోయి రోగాలు వస్తాయి రేపు పొద్దున.
అవును.
ఎండలో కూర్చుంటే వడదెబ్బ తగులుద్ది. ఎందుకు మనకు ఆ పనులు ఈ వయసులో చెప్పండి?
నాకెందుకు?
కూర్చొని ఇంట్లో కూర్చొని కృష్ణ రామ అనుకోమని చెప్తాను.
దీంట్లో
మీరు ఏసయ్య ఏసయ్య మేరీ మేరీ అనుకోండి శుభ్రంగా.
మేరీని మేము తలము నానా. మేరీని ఏదో ఇక పరిశుద్ధురాలుగా కుమారుని కంద అంతే, అంతవరకే గాని మాది ఆర్సీఎం కాదు, బాప్టిస్ట్.
ఆహా, పరిశుద్ధురాలు మటుకు అంతే, ఆమె దేవత కాదు. ఇప్పుడు నేను కూడా ఒకప్పుడు గుణదలు రోజు వెళ్ళి గుండు కొట్టించుకొని వచ్చాను, 2 నెలలకు ఒకసారి వెళ్ళి.
ఎప్పుడు?
ఇప్పుడు కాదు, నేను క్రైస్తవుడుగా ఉన్నప్పుడు.
గుణదల
నాకు ఇప్పుడు 35 సంవత్సరాలు అమ్మా, పెళ్లి కాలేదు.
గుణదల నానా అయ్యా ఇదిగో
నేను 1 నుంచి 25 సంవత్సరాల దాకా గుణదలు వెళ్ళాను. 10 సంవత్సరాల నుంచి మానేసా, వెళ్ళటం మానేసా.
చూడు, ఒక మాట చెప్తున్నాను, హాస్పిటల్ మమ్మీగా ఒక మాట చెప్తున్నాను. నువ్వు పెళ్లి తిరస్కరించొద్దు, చేసుకోవాలి.
ఏసైలాగా ఉండిపోదాం నా ఆలోచన అమ్మా. ఏసైలాగా ఉండిపోదాం నా ఆలోచన.
ఏసై వద్దంటావు, మళ్ళీ ఏసై లాగా ఉండాలంటావు.
అంటే ఆయన జీవితం పెళ్లి చేసుకోలేదు కదా, అలానే నేను కూడా ఉందామని ఆలోచన.
వద్దు వద్దు, మనిషి అలా ఉండకూడదు, మనుషులు అలా ఉండకూడదు.
ఆ! ఆ!
తప్పనిసరిగా నేను ఒక హాస్పిటల్ మనిషిగా చెప్తున్నాను నీకు, హాస్పిటల్ మనిషిగా మమ్మీగా చెప్తున్నాను.
ఆ! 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 ఆ!
మంచి పిల్లని చూసి చేసుకో, నేను వస్తాను నీ పెళ్ళికి.
ఆ! ఆ! తప్పకుండా అమ్మా. నేను తప్పకుండా మీ నెంబరు నేను ఫీడ్ చేసుకొని మిమ్మల్ని నా పెళ్ళికి పిలుస్తాను.
అయితే చేసుకుంటున్నావు అన్నమాట, మమ్మీ మాట అంగీకరించేవన్నమాట.
అంగీకరించానమ్మా. దేవుడు చెప్పినా, మమ్మీ చెప్పినా ఒకటే కదమ్మా.
ఇటు చూడు, ఇటు చూడు, పెళ్లి పెత్తనం అంతా నాదే.
ఆ! హ్మ్. అమ్మా! ప్రైజ్ లార్డ్. దేవుడికే మహిమ.
పెళ్లి సూట్ నాదే,
ఆ! సూపర్. సూపర్.
పెళ్లి సూటు నాదే.
ఆ! ఆహా! ఆహా! ఓకే అమ్మా. ఓకే. హ్మ్.
కావాలనుకుంటే నా కోడలు పట్టు చీర కూడా నేనే కొంటా.
అమ్మా, ఇప్పుడు మనం ఇగో క్రైస్తవులు అన్న తర్వాత పట్టు చీరలు ఇయన్నీ కట్టుకోకూడదమ్మా. అది హిందువుల ఆచారం గదా! మనం ఓన్లీ తెల్ల చీరలే కట్టుకోవాలి మనం. నేను కూడా రేపు నా భార్య క్రిస్టియన్ వచ్చిందనుకో, ఒకవేళ ఆమె క్రిస్టియన్ అమ్మాయి అనుకో, నేను కూడా క్రిస్టియన్‌లోకి మారిపోవాలి గదా!
నువ్వు
అందుకే ఇయన్నీ అలవాటు చేసుకుంటున్నా ముందు నుంచే. నేను మొన్నటిదాకా గుణదల మేరీని పూజించా 25 దాకా, నాకు 1 నుంచి 25 సంవత్సరాల దాకా కేథలిక్ అనమాట నేను.
ఏ ఊర్లో ఉండేదానివి ఇక్కడ?
నేను ఇక్కడ విజయవాడలోనే ఉండేవాడిని.
ఏం పని ఏ ఏరియా?
సత్యనారాయణపురం ఐడియా ఉందా మీకు?
తెలుసు తెలుసు.
ఆ! సత్యనారాయణపురంలో సత్యనారాయణ స్వామి గుడి ఉంటది.
ఆహా.
ఆ! రైట్ లెఫ్ట్ సైడ్ ఉంటది. అక్కడే ఒక బిల్డింగ్ ఉంటది. దాని పేరు ఏదో మర్చిపోయా నేను. ఆ చిన్న అపార్ట్మెంట్ లాగా ఉంటది అనమాట. అప్పుడు ఉన్నాను. ఇప్పుడంతా హైదరాబాద్లో ఉండి
సొంతూరు విజయవాడనా?
విజయవాడ విజయవాడే.
డాడీ ఏం చేసేవారు?
ఎక్కడ?
నాన్నగారు ఏం చేసేవాళ్ళు?
నాన్నగారు వన్ టౌన్ లో కూలీ అమ్మా.
ఆహా! సరే.
అక్కడ స్టీల్ సామాన్, జనసలేరు సామాన్లు వస్తాయి కదా, మీకు ఐడియా ఉందా వన్ టౌన్ లో?
వన్ టౌన్ లో తెలుసు.
పెద్ద పెద్ద గంగాళాలు ఇవన్నీ వస్తుంటాయి ట్రాన్స్పోర్ట్ నుంచి. ఎక్కడి నుంచి వస్తుంటాయి? ఢిల్లీ నుంచి, బెంగళూరు నుంచి ట్రాన్స్పోర్ట్ లో వస్తుంటాయి.
ఎంతమంది అన్నదమ్ములు?
మేము ఒక్కడనేనమ్మా. మా నాన్నగారు ఆ ట్రాన్స్పోర్ట్ లో ఉన్న ఆయన రిక్షాలో వేసుకొని ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ నుంచి షాపులకు తీసుకెళ్లేవాడు రిక్షాలో.
సరే సరే.
తర్వాత మనకి చదువు అవ్వలేదు. నేను గుణదలు వెళ్ళి గుండు కొట్టించుకొని నేను కూడా పెద్ద బాగా చదువుకుందాం అంటే మన చదువు రాలేదు సరిగా.
ఎంత చదివావు?
నేను 5వ తరగతి చదివానమ్మా. తర్వాత చదువు ఆపేసి 5వ తరగతి దా చదివి.
ఎక్కువైపోయిందా 5?
5కి రావట్లే చదువు. వాడు ఏ అనమంటే మనం సి అంటున్నాం, సి అనమంటే ఎఫ్ అంటున్నాం.
దెబ్బలు పడాలి నీకు.
ఏం చేస్తామమ్మా, ప్రభు ఆజ్ఞ లేనిదే మనం చదువు రాలేదు, ఏం చేస్తాం చెప్పండి.
ఆ,
ఇంకా అందుకనే అక్కడ వదిలేసి మా నాన్న అన్నాడు, అరే నీకు కూడా ఒక వృక్ష ఇప్పిస్తాను, మంచిగా తోలుకోర డబ్బులు వస్తాయి అన్నాడు.
ఆ,
నేను వృక్షాలు గిక్షాలు తోలను, కాలు నొప్పులు వస్తాయని చెప్పి కూలీగా మారిపోయా. చిరంజీవి సినిమా చూసి ముఠా మేస్త్రి.
పోనీలే పోనీలే.
ఒక లీడర్ అన్న అవుదామని చెప్పి చూశాను. అక్కడ టీ అమ్ముకునే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి క్రిస్టియన్ అనమాట. టీ అమ్ముతా ఉంటది మార్కెట్లో.
ఆ,
ఆ అమ్మాయిని ఏదో పెళ్లి చేసుకుందాం అంటే ఆ అమ్మాయి అంటది, నువ్వే నాకు కట్నం ఒక 50,000 ఇమ్మంటది.
ఆ, సరిపోయింది.
రోజు వచ్చేది నాకు 500 కూలి, నీకు ఈ డబ్బులు నేనే ఇస్తానని చెప్పా.
సరే.
ఆడపిల్లలు కూడా సరిగా లేరమ్మా ఇప్పుడు, చూశారు కదా.
అవును.
అదే అట్లున్నా. మీ అమ్మాయి పెళ్ళి అయిపోయిందా?
నాన్న, నానా, నాకు నలుగురు అమ్మాయిలు, అందరూ ఎంఏలు చదివారు.
అబ్బా, ప్రైజ్ లాట్.
నేను నేను రిటైర్డ్ అయ్యేలోపు అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
సూపర్.
పెద్దోళ్ళు ఇద్దరు ఇక్కడ, చిన్నోళ్ళు ఇద్దరు హైదరాబాద్.
ఏం చేస్తారు మీ వారు?
ఆయన రైల్వేలో చేసి రిటైర్డ్ అయ్యాం ఇద్దరం.
ఇప్పుడు ఇద్దరు ఉన్నారా?
ఆ,
బా సూపర్ అమ్మా. పెన్షన్ వస్తుందిగా ఇద్దరికి ఇంకా.
ఆ,
బా హ్యాపీ లైఫ్. ఇంకేం దిగులు చెప్పండి మీకు.
ఉమ్,
ఏసయ్యా మరియమ్మ అనుకుంటూ హాయిగా కాలం ఎలా తీసుకోండి.
అంతేగా.
అంతే అంతే.
ఆ,
మా బొడ్డలకి ఏదైనా సహాయం చేయండి మీరు.
నువ్వు పెళ్లి చేసుకుంటే సూట్ నాదే అని చెప్పానుగా.
అంతే అంతేనమ్మా, అంతే అంతే.
ఆ,
యేసుని నమ్ముకోవాలి నాకు అనిపించలేదమ్మా. 1 నుంచి 20 సంవత్సరాలు దబ్బా కష్టపడ్డాను.
అవును, అవును.
రోజు 2 నెలలకి 3 నెలలకి వెళ్ళి గుణదల వెళ్ళి గుండు కొట్టించుకునేవాడిని. అక్కడ లడ్డు ప్రసాదం తీసుకునేవాడిని, ప్రసాదం కళ్ళకద్దుకొని తినేవాడిని.
ఆ,
మంచి ఉద్యోగం వస్తుంది, మంచి చదువు వస్తుంది అని చెప్పి.
ఆ.
చదువు రాలేదు, ఉద్యోగం రాలేదు, నా బతుకంతా నాశనం అయిపోయింది. అందుకని అసలు యేసుని నమ్మను, మేరీ నమ్మనని బయటకు వచ్చేసా. ఇంకా ఇది నా చరిత్ర.
ఐదులోనే ఎగ్గొట్టేసావుగా.
మరి ఏం చేస్తాం మనం?
ఆ,
నేను 1వ తరగతి నుంచి మరియమ్మ భక్తుడినే.
కానీ మనకు కలిసి రాలేదేందో మరి ఆ ప్రభు మనల్ని కరుణించలా, మేరీ కరుణించలా. అందుకని బయటకు వచ్చేసా. ఈ పాడు జీవితం వద్దని హైదరాబాద్ వెళ్ళి సుఖంగా బతుకుతున్నా ముఠా మేస్త్రి లాగా.
ఇప్పుడు ఒక్కడవే వండుకుంటున్నావా?
ఒక్కడనే వండుకొని తింటానమ్మా.
సరే.
ఉమ్.
అద్దుకుంటున్నావా?
ఏమ్మా?
అద్దుకుంటున్నావా? ఇక్కడ ఎవరు చుట్టాలు లేరా బెజవాడలో?
బెదవాళ్ళు ఎవరు లేరమ్మా. నాన్నగారు కాలం చేశారు. ఇంకా నేను కాలం చేస్తే ఒంటరి జీవితాన్ని గడుపుతున్నా హైదరాబాద్ లో కూలీలాగా.
నువ్వు నేను చెప్పిన ఆలోచన మీద ఉండు,
ఆ, పెళ్లి చేసుకోమంటారు అంతేగా?
అంతే. నేను హాస్పిటల్ మనిషిని కదా, అందుకు చెప్తున్నాను నాన్న నీకు.
ఆ, ఆహా, ఆహా, ఓకే.
వేరే విధంగా ఏం భావించొద్దు, నేను హాస్పిటల్ మనిషిని కాబట్టి తప్పనిసరిగా నువ్వు సంవత్సరం తిరగకుండా నాకు నా కోడలను చూపించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. తప్పకుండా తప్పకుండా అమ్మ, నేను అదే ప్రయత్నంలో ఉంటాను. మీరు ఈ రోజు నాకు మంచి ఒక విషయాన్ని చెప్పారు, నేను రాసుకుంటాను. పేపర్ మీద రాసుకొని గోడ మీద అంటించుకొని రోజు దాన్ని చూస్తూ ఉంటాను. మర్చిపోరు, ఒక మంచి అమ్మ మంచి విషయాన్ని నాకు చెప్పిందని చెప్పి రాసుకుంటాను గోడ మీద. రోజు చూస్తూ దాన్ని గుర్తు చేసుకుంటూ నా ప్రయత్నాలు నేను చేస్తాను.
నా పేరు కరుణమ్మ.
కరుణమ్మ, మరియమ్మలాగా కరుణమ్మ, అంతేనా?
<laughs> ఇంకొక సంగతి చెప్పనా?
చెప్పమ్మా.
15 సంవత్సరాలు
ఉమ్,
ఎయిడ్స్, నేను హాస్పిటల్ మనిషిని కదా, ఎయిడ్స్ వాళ్ళేమో 16 మంది,
ఉమ్, ఆ,
ఎయిడ్స్ పిల్లలేమో 6,
అబ్బా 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 అబ్బా. ఆ,
వృద్ధులు 8 మంది,
ఉమ్, ఉమ్,
ఉంటున్న 5,
ఉమ్, ఉమ్,
హాస్టల్ నడిపించాను.
ఉమ్,
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వచ్చి పిల్లలు బయటికి వెళ్ళనివ్వట్ల.
ఉహు, ఉహు, ఓకే ఓకే.
6 నెలల నుంచి ఆపేసాను దాన్ని.
ఉమ్,
షాపుల్లో చందా డబ్బాలు పెట్టి, షాపుల్లో చందాల డబ్బాలు పెట్టి వాళ్ళని పోషించాను.
ఉమ్, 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 ఉమ్,
నా ముసలోళ్ళని చూపిస్తాను నువ్వు విజయవాడ వస్తే.
ఉహు, ఉహు. చూద్దాంలే మాకు, నేను వస్తాను మీ దగ్గరికి.
అలాగే.
ఇప్పుడేం చేస్తున్నారు? ఇప్పుడంతా ఖాళీయేనా?
అమ్మో పిల్లలు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, ఆరోగ్యం పాడైపోద్దని బయటికి వెళ్ళనివ్వట్ల.
ఉహు, ఉహు. ఓకే ఓకే.
మరి వాళ్ళ మాట వినాలి కదా మరి.
అంతే అంతే అని కదమ్మా, అంతే అంతే.
అంతవరకు నేను సాయం చేశాను.
ఉమ్,
ఇక ఇప్పుడు పిల్లల మాట వినాలి కదా మరి.
అంతే అంతే కదమ్మా, అంతే, ఎవరైనా అంతే కదా.
ఆరోగ్యం పాడైపోతే వాడు
మీరు ఎవరిని క్రిస్టియానిటీలో కన్వర్ట్ చేయలేదమ్మా హాస్పిటల్లో ఉన్నప్పుడు? ప్రభువుని నమ్ముకోండి మీకు మంచిది జరుగుద్దని ఏం చెప్పలేదా సువార్తలు?
ఏదో తినే వాళ్ళకి ఏదో చెప్తాం కానీ నాది హాస్పిటల్ పనిగా.
ఆ, ఆ, అందుకని బిజీగా ఉన్నారు ఆ పనిలో.
ఇళ్ళమ్మటా తిరిగి పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించటం ఒకట, వాళ్ళకి పోలియో చుక్కలు వేయటం ఒకట,
ఉమ్, ఉమ్. అంటే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అంటే అది హిందువులకే చేయించేవాళ్ళ, ముస్లిమ్స్ కూడా ఉండేవాళ్ళ దాంట్లో?
అందరికీ చేయించేవాళ్ళం.
ముస్లిమ్స్ కూడా మీరు చేయించారు ఆపరేషన్ పిల్లలు పుట్టకుండా?
ఇష్టపడ్డ వాళ్ళందరికీ చేయించేవాళ్ళం, బలవంతం ఏమీ లేదు.
ఆహాహా, ఓకే. ఎవరు పిల్లలు పుట్టకూడదు అనుకుంటే వాళ్ళకి చేయించేవాళ్ళు.
గవర్నమెంట్ది కదా, గవర్నమెంట్ పని కదా,
ఆహాహా.
బలవంతం ఏమీ లేదు.
ఉమ్, ఉమ్.
హుహు.
అది ఉద్యోగం.
సంతోషం. మంచి పని చేశారు. మంచి ఉద్యోగం చేశారు. దేశానికి సేవ చేశారు.
అవును.
హ్మ్. అదమ్మా సంగతి.
చూడు నాన్న, భర్త చనిపోయి భార్య, భార్య చచ్చిపోయి భర్త, వాళ్ళ శ్రమలు కళ్ళారా చూశాను కదా, అందుకని వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆహా! ఆహా! ఓకే. ఓకే.
వాళ్ళందరి పిల్లల్ని చదివించాను.
హ్మ్.
15 సంవత్సరాలు నడిపాను హాస్టల్.
హాస్టల్ నడిపారు. ఎంతమంది ఉండేవాళ్ళు పిల్లలు?
చెప్పాను కదా, ఎయిడ్స్ పిల్లలు 6, ఎయిడ్స్ పెద్దోళ్ళు 16, ముసలోళ్ళు 8, కుంటోళ్ళు 5.
ఆ! హ్మ్. హ్మ్. హుహుహు.
లెక్క పెట్టుకో, 16 16 6 30.
ఆ! 32. హ్మ్. ఇప్పుడుందా? తీసేశారమ్మా అది?
నెల నుంచి పిల్లలు తీసేసి నా ఆరోగ్యం పాడైపోయిందని, మోకాళ్ళ నొప్పులు వచ్చేసినాయి అని తిరగనివ్వట్లే పిల్లలు.
ఆ! మరి ఏం చేశారు అది హాస్టలు?
ఇప్పుడు వదిలేసాను ఇక.
ఎవరికైనా ఇచ్చేశారా?
ఇవ్వలేదు.
ఆ! మరి ఎట్లా వాళ్ళని పోషించేది ఎట్లా వాళ్ళు జనాలు?
వాళ్ళు అట్టాగా పోతున్నారు. నేను ఎప్పుడన్నా ఆ ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక తలా ఒక రూపాయి ఇస్తున్నాను.
హుహుహు. అయ్యో! హుహు. అసలు ఎందుకు సేవ చేయాలనిపించింది మీకు?
అసలు పెట్ట నాకు వాళ్ళ బాధలు చూసి అట్ట పెట్టాను.
ఆ! అంతే. హుహుహు. గ్రేటే మీరు నిజంగా.
భర్త చచ్చిపోయి భార్య, భార్య చచ్చిపోయి భర్త పడ్డ తిప్పల కళ్ళారా చూశాను కదా, డ్యూటీ చేసుకుంటా
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టాను అనమాట.
సూపర్. సూపర్. అట్లయితే. మంచి కార్యక్రమం చేశారు మీరు. అది. దేవుడు మంచి మనసిచ్చాడు మీకు. హ్మ్. హ్మ్. సరేలే అమ్మా, నేను భోంచేయలేదు. భోంచేస్తాను. మళ్ళీ చేస్తాలే.
చేయమ్మా, నేను కూడా చేస్తాను.
సరేనమ్మా. ఓకే. హ్మ్.